ఇంట్లో ఎన్ని బొమ్మలు, అలంకరణ వస్తువులున్నా కొండపల్లి బొమ్మలది ఓ ప్రత్యేక స్థానం. పల్లె వాతావరణాన్ని తలపించేలా ఉండే బొమ్మలు ఇట్టే కట్టిపడేస్తాయి. కలపను తమ నైపుణ్యంతో తీర్చిదిద్ది ప్రాణం పోస్తారు కళాకారులు. ఆన్లైన్ వ్యాపారం పుణ్యమా అని దేశ విదేశాలకు పెద్ద ఎత్తున ఎగుమతవుతున్నాయి. కానీ కళాకారుల జీవితాలు మాత్రం దుర్భరంగా మారాయి. చాలీ చాలని జీతాలతో కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తే తప్ప మనుగడ కష్టమంటున్నారు కళాకారులు.
తెలుగువారి హస్తకళా వైభవాన్ని చాటి చెప్పిన కొండపల్లి బొమ్మల తయారీ కేంద్రం ఇది. దేశ విదేశాల్లో మంచి గుర్తింపు పొందిన బొమ్మలు ఇక్కడే ఊపిరి పోసుకుంటాయి. కొన్ని దశాబ్దాల క్రితం రాజస్థాన్ నుంచి ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి గ్రామానికి వలస వచ్చిన కొన్ని కుటుంబాలు ఇక్కడే స్థిరపడ్డాయి. బొమ్మలు చేస్తూ ఇక్కడే ఉపాధి పొందేవారు. కొండపల్లి అడవుల్లో లభించే తెల్లపొనిక చెట్ల నుంచి తీసిన కలపను బొమ్మల తయారీకి వినియోగిస్తుంటారు. కావలసిన రీతిలో బొమ్మలు చెక్కుతారు. చెక్క పని, బొమ్మల తయారీ మగవాళ్లు చేస్తే రంగుల పూత మహిళలు పూర్తి చేసి అందమైన బొమ్మగా మలుచుతారు. కొన్ని వ్యాపార సంస్థలు కళాకారుల వద్దకు వచ్చి కొండపల్లి బొమ్మలను కొంటారు. కళాకారులకు తక్కువ డబ్బు చేతిలో పెట్టి ఇతర ప్రాంతాల్లో అధిక ధరకు విక్రయిస్తున్నారు. కంపెనీలతోనూ ఒప్పందం కుదుర్చుకుని పెద్ద ఆర్డర్లను వారే దక్కించుకుంటున్నారు. అసలైన కళాకారులు దగా పడుతున్నారు. నామమాత్రపు రాబడితో సరిపెట్టుకుంటున్నారు. తీవ్రంగా శ్రమించినా ఫలితం మాత్రం ఆశించిన విధంగా లేకపోవడంతో చాలామంది యువత కొండపల్లి బొమ్మల తయారీపై ఆసక్తి కనబర్చడం లేదు.
ఇది 400 సంవత్సరాల క్రితం కృష్ణదేవరాయలు పరిపాలించినప్పుడు కొండపల్లి కోటని రాజస్థాన్ నుంచి కొంతమంది కళాకారులు ఈ కొండపల్లి ఇక్కడ నగిషి వర్క్ చేయడానికి అంతఃపురంలో కొండపల్లి కోటలో వచ్చారండి కొంతమంది. అయితే వాళ్ళు ఇక్కడే ఉండిపోయి వీళ్ళు ఈ కొండపల్లి బొమ్మల్ని క్రియేట్ చేసుకున్నారనమాట. 50 సంవత్సరాలు బట్టి ఈ బొమ్మలు పనిచేస్తున్నాను నా చిన్నతనం నుంచి కూడా. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చినాయి. ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ వచ్చేసిన తర్వాత కొండపల్లి బొమ్మలు మార్కెటింగ్ చాలా పెరిగిందండి. ఈ బొమ్మల వల్ల ఇది పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చుని చేయాల్సిన పని. ఇక ఏంటంటే ఎంత సంపాదించినా కానీ మనకి 700 600 కంటే ఎక్కువ రాదు. గవర్నమెంట్ సబ్సిడీస్ అసలు ఏమీ లేవు. అవన్నీ కూడా పెన్షన్స్ అవన్నీ కూడా అందరికి ఇచ్చినట్టే మన ఆర్టిజన్స్ కూడా ఏజ్ని బట్టి ఇస్తూ వస్తున్నారు. అంతే తప్ప ప్రత్యేకంగా గవర్నమెంట్ అంటూ మనకి ఫైనాన్స్ చేసేది ఏం లేదు.
నేను 15 సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను. ఆయన చనిపోయారు. ఇంకా అప్పటి నుంచి ఇదే ఇక్కడ ట్రైనింగ్ అయ్యి ఇక్కడే చేస్తున్నాను పని. అప్పటి నుంచి నేను వాటర్ పెయింట్ వేస్తాం, ఎనామిల్ పెయింట్ వేస్తాం, వెజిటేబుల్స్ కలర్స్ వేస్తాం, అన్నీ చేస్తాం.
ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కళాకారులకు ప్రత్యేక కాలనీ ఏర్పాటు చేసి ఇళ్లు నిర్మించి ఇచ్చారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం నుంచి వారికి ఎలాంటి అండా లేదు. బొమ్మలు చేసే కార్మికులకు కూలీ చాలా తక్కువ. చాలా మంది ఇతర వృత్తులు, ఉద్యోగాల వైపు తరలిపోతున్నారు. కొండపల్లి కళాకారులకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలని, కళలను ప్రోత్సహించాలని కోరుతున్నారు.
సమ్మర్లో అసలు ఏమి ఉండదు మాకు. మాకు ఇప్పుడే సీజన్ సార్. మ్యాక్సిమం జూలై నుంచి మళ్ళీ జనవరి దాకా కొంచెం సీజనే. గతంలోనే బెటర్. ఇప్పుడు కొంచెం వుడ్ కాస్ట్ ఎక్కువైపోయింది, వర్కర్స్ కూడా ప్రైస్ పెంచేసారు. తర్వాత అన్నీ కూడా బయట నుంచి కొనుక్కోవాల్సి వస్తుంది. వర్కర్స్ కూడా కొంచెం తగ్గిపోయారు చాలామంది. కొంచెం బయట పనులు, చిన్న చిన్న పనులు చూసుకుంటున్నారు. దీని మీద ఫస్ట్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు జనం. తక్కువ శాలరీ వస్తుంది, సరిపోవట్లేదు, అన్నిటికీ బయట ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. అంటే గవర్నమెంట్ కూడా కొంచెం మాకు సపోర్ట్ చేస్తే కొంచెం మేము కూడా వుడ్ తెచ్చుకొని బొమ్మలు చేసుకోవడానికి దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ అనేది చూపిస్తే మాకు కూడా కొంచెం మంచిగానే ఉంటుంది. వాళ్ళు కూడా కొంచెం మాకు సపోర్ట్ చేయాలి.
150 మందే ఉన్నారు. ఆ 150 మంది కూడా 150 మందే ఉన్నారు, పెరగట్ల. ఎందుకంటే వాళ్ళ పిల్లలకి చదువులు వస్తున్నాయి, ఇంకోటి ఉద్యోగం వస్తుంది, అలా చూసుకుంటారు. కానీ ఈ వృత్తిలో ఉంటే ఏమొస్తుంది? ఆ తర్వాత యూట్యూబ్ వచ్చిన తర్వాత నుంచి కొంత వర్కౌట్ అయిందని చెప్పచ్చు, కానీ అది కూడా సరిగ్గా వర్కౌట్ అవ్వలే. ప్రభుత్వం దగ్గర నుంచి ఏదీ లేదు.
మన రాష్ట్రంలో అభివృద్ధి అయిన కొండపల్లి బొమ్మలు ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రపంచంలో అనేక దేశాలకి ఎగుమతి అవుతున్నాయి. గత కొన్నాళ్ళ క్రితం ఈ కళకి మంచి ఆదరణ ఉండేది, క్రమంగా తగ్గింది. అయితే ఇప్పుడు ఆన్లైన్ వ్యాపారం పెరిగిన క్రమంలో కొండపల్లి బొమ్మలకు కూడా ఆదరణ పెరుగుతుందని చెప్పి వ్యాపారులు చెబుతున్నారు. ఈ కొండపల్లి వృత్తిని అభివృద్ధి చేసేదానికి, ఈ కొండపల్లి కళల్ని అభివృద్ధి చేసేదానికి ప్రభుత్వ ప్రోత్సాహకాలు అవసరమని చెప్పి కళాకారులు కోరుతున్నారు. కెమెరామెన్ కోటితో కనకారావు, ETV news, Kondapalli నుంచి.